నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
Whisky ice క్రీంల గుట్టు రట్టు. హైదరాబాద్లో Whisky ఐస్ క్రీంల దందా. నగరంలో నయా మత్తు దందా కలకలం. పదకొండున్నర కిలోల Whisky ఐస్ క్రీంను పట్టుకున్న ఎక్సైజ్ అధికారులు. జూబ్లీహిల్స్ ఎరికో కేఫ్లో ఈ Whisky ఐస్ క్రీంల దందా. ప్రతి కిలో ఐస్ క్రీంలో అరవై ఎంఎల్ Whisky కలుపుతున్న వైనం. పిల్లలను టార్గెట్గా చేసుకుని అమ్ముతున్నట్లుగా అధికారుల వెల్లడి. హైదరాబాద్లో Whisky ఐస్ క్రీంల దందా వెలుగు చూసింది. జూబ్లీహిల్స్లోని అరికో కేఫ్లో ఐస్ క్రీంలో Whisky కలిపి విక్రయిస్తున్నారు. ప్రతి ఐస్ క్రీం డబ్బాలో అరవై ఎంఎల్ Whisky కలిపి అమ్ముతున్నట్లు ఎక్సైజ్ అధికారులు గుర్తించారు. ఫేస్బుక్లో యాడ్స్ ఇచ్చి మరీ అమ్ముతున్నారు. కేఫ్ ఓనర్ శరత్ చంద్రారెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
మామూలు తినలేదు సార్, వేరే ఎంత స్ట్రాంగ్ ఉంటుంది సార్. ఫస్ట్ యాజ్ ఏ షెఫ్గా చెప్తున్నాను సార్, అంత స్ట్రాంగ్ ఉంటుంది. అంత స్ట్రాంగ్ ఉంటే
Ice క్రీమ్లో Whisky కలపడం తప్పే కదా. కొన్ని పిల్లలు కన్ను చేశారనుకోండి, ఏం చేస్తారు చిన్న పిల్లలు? దాని ఎఫెక్ట్ ఎట్లా ఉంటుంది?
ఆయనకు చెప్పిన సార్, చాలా మిస్టేక్ నాది ఒప్పుకుంటాను. అదే చాలా మా దగ్గర లేవు సార్ అని చెప్పిన నేను. ప్రాబ్లం అయితే సార్ అని చెప్పిన.
ఇంత పెద్ద యూనిట్ పెట్టుకొని మీరు ఇట్లా చేయడం తప్పదు.
రియల్ సార్, ఇక నుంచి ఇప్పుడు ఎప్పుడు సార్. వేరే ఐస్ క్రీమ్స్ ఉన్నాయి సార్, దాంట్లో వన్ పర్సెంట్ ఇట్లా మేడం ట్రై చేసి
మొత్తం సీల్ చేసి పడాలి, మొత్తం సీల్ చేసి.
మేకింగ్ దీని మీద సార్.